నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో యేసుప్రభు జయంతి వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆదేశాల మేరకు కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల్లో ఉన్న అన్ని చర్చిలకు క్రిస్మస్ కానుకగా స్వీట్లను పంపిణీ చేశారు. స్థానిక టీడీపీ నాయకులు స్వయంగా ప్రార్థనా మందిరాలకు వెళ్లి పాస్టర్లకు మరియు క్రైస్తవ సోదరులకు స్వీట్లు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ శాంతి, ప్రేమ, కరుణ వంటి యేసుక్రీస్తు బోధనలు మానవాళికి ఆచరణీయమని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం క్రైస్తవుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆ యేసుప్రభును ప్రార్థించాలని ఆయన కోరారు.
ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు వారి ఆశ్రయదుర్గమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగో నాయన, మీరు మాకు ఇచ్చిన ఉపదేశమును బట్టి, పరిశుద్ధ గ్రంథములో రాయబడిన లేఖనములను బట్టి, రాజుల నిమిత్తము, అధికారుల నిమిత్తము, ప్రజాప్రతినిధుల ని- ప్రజాప్రతినిధుల నిమిత్తము మీరు ప్రార్థించండి అని సెలవిచ్చిన దేవుడవు తండ్రి. అందును బట్టి నాయన, ఇదిగో మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు.
క్రీస్తు పుట్టినరోజు శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, జీసస్కి ప్రత్యేకంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు క్రీస్తు పుట్టినరోజు సందర్భంగా యేసుక్రీస్తు మహిళలకు, పురుషులకి అందరికీ ఆయన ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క చర్చిలో ఈరోజు ఆయన క్రీస్తు పుట్టినరోజు సందర్భంగా అందరికీ స్వీట్లు పంపిణీ కార్యక్రమం ఎనిమిది మండలాల్లో ఉండబడిన చర్చీలన్నిటికీ ఆయన కాకర్ల ట్రస్ట్ తరఫున ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. అదే క్రమంలో మన ఉదయగిరిలో ఉండబడిన చర్చిలు కూడా ఆయన ఆధ్వర్యంలో మేము ఇక్కడికి తెచ్చి ఇవ్వడం జరిగింది. చాలా శుభపరిణామం. మీ అందరి తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే క్రీస్తు పుట్టినరోజు సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పాస్టర్లు, పాస్టర్ అంటే మీ మన భాషలో కాపరి, కాపరి అంటే మీ అందరికీ దైవ బోధ చేసే బోధకుడు. ఆయనకు ఇతరితర ఏ పనులు గాని వ్యాపారాలు గాని ఏమి ఉండవు. ఆయన భుక్తి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీ స్వీకారం చేయకముందు, అధికారంలోకి రాకముందు ఆయన చెప్పిన వాగ్దానాన్ని నిలబెట్టుకుని రాష్ట్రంలో సుమారు ఎనిమిదిన్నర వెయ్యి మంది పాస్టర్లకి ఒక్కొక్కరికి నెలకు ఐదు వేల లెక్కన ఒక్కొక్క పాస్టర్కి అరవై వేలు క్రీస్తు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మహా పండగ జరుపుకోవడానికి ఆయన దోహదపడడం చాలా శుభపరిణామం. మన ఉదయగిరి మండలం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరపున నేను తెలియజేస్తున్నాను. అలాగే మన ఎమ్మెల్యే గారు మన నియోజకవర్గంలో ఉండబడిన పాస్టర్లందరి పేర్లు గుర్తించి వాళ్ళందరికీ వేతనం లభించే విధంగా కృషి చేసి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి అన్ని నియోజకవర్గాల మాదిరే మన నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో కూడా ఉండబడిన పాస్టర్లందరికీ వేతనం లభించే విధంగా చేసినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈరోజు యేసుక్రీస్తు పుట్టినరోజు సందర్భంగా యావత్ భారతదేశం జరుపుకునే పండుగలో అందులో సీతారాంపురం మండలంలో జరిగేటువంటి పద్నాలుగు పంచాయతీల్లో దాదాపుగా ముప్పై చర్చిల్లో ఈ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ ఘనంగా జరుపుకునే కార్యక్రమంలో మన నాయకులు శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు మంచి మనసుతో ఈ ప్రతి చర్చిలో కూడా అందరికీ ప్రసాదాలు అందజేయాలనే ఉద్దేశంతో ప్రతి చర్చికి స్వీట్స్ పంపించడం మంచి మంచి శుభపరిణామం. ఈ ట్రస్ట్ తరపు నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇవ్వాలని వారికి అన్ని వేళలా ఆ భగవంతుడు సహాయ సహకారాలు అందిస్తే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి వారికి మంచి మనసు కల్పిస్తారని, అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి ప్రతి క్రిస్టియన్ సోదరులందరికీ కూడా కాకర్ల సురేష్ గారి ఆదేశాలతో కార్యకర్తలందరూ కూడా అందరికీ మండలంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ కి, నియోజకవర్గ క్రిస్టియన్స్ కి శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
మీ అందరికీ చాలా శుభాలు క్రిస్మస్ సందర్భమున. ఈ సమయంలో ప్రత్యేకముగా మన నియోజకవర్గము శాసనసభ్యుడైనటువంటి కాకర్ల సురేష్ గారికి ప్రత్యేక శుభాలు. అలాగనే వారి కుటుంబానికి క్షేమము, సమాధానము, ఆశీర్వాదకరం ఉండాలని మా యొక్క సువార్త ప్రార్థనా మందిరం యొక్క సంఘం విషయమై వారిని దేవుని పేరట కోరుకుంటున్నాం. వారు ఎంతగానో కృషితో ఇలాంటి మంచి పనులు చేస్తూ క్రైస్తవులను కూడా గుర్తిస్తూ ఈ యొక్క సమాజానికి అందరూ సమానులే అని వ్యక్తపరుస్తూ గత సంవత్సరం కూడా వారు ఈ యొక్క సంఘానికి కావలసినటువంటి స్వీట్ అందించారు క్రిస్మస్ సందర్భంగా. మరలా ఈ సంవత్సరం కూడా అందించడం వారికి మేమెంతో ధన్యవాదాలు సంఘం తరపున తెలుపుకుంటున్నాం. అలాగనే వారి యొక్క పార్టీ, వారు చేస్తున్న పరిచర్య సమస్తము, వారికి ఉన్నటువంటి ఆ నాయకులు, వారితో పాటు ఆ ప్రత్యేకముగా కార్యకర్తలు ప్రతి ఒక్కరూ క్షేమముతో, సమాధానముతో, ఆనందముతో ఈ శుభదినాలలో ఉండాలని సేవకునిగా విన్నవించుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన పద్నాలుగు పంచాయతీలో కూడా ముప్పై ముప్పై ఐదు చర్చిలకు, చిన్న చర్చిలకు కానీ పెద్ద చర్చిలకు కానీ మన కాకర్ల సురేష్ గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే గారు ముప్పై ఐదు చర్చిలకు కానీ అన్నిటికీ కూడా స్వీట్స్, కారాలు అవన్నీ అందించారు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగనే చేస్తున్నారు. సారు ఇంతకుముందు ఎమ్మెల్యే కాకముందు కూడా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ప్రతి మతం అన్న ఒక మతం కాకుండా ప్రతి మతాన్ని కలుపుకుంటూ వెళ్తూ ప్రతి పండగ కూడా ఒక మతం అని లేకుండా కులం అని లేకుండా ప్రతిదీ కూడా కలుపుకుంటూ అందరినీ కలుపుకుంటూ వెళ్తూ మా శాసనసభ్యులు గారు ప్రతి కార్యక్రమం కూడా ఎంతో ఆనందంగా ప్రతి ఒక్కరు ప్రజలు నియోజకవర్గ ప్రజలు సుఖంగా ఉండాలని కోరుకుంటూ సీతారాంపురం మండలంలోకి ఈ ముప్పై ఐదు చర్చిలకు గాను స్వీట్స్ పంపిణీ చేశారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాల్లో ఉండాలని కోరుకుంటూ సీతారాంపురం మండల తెలుగుదేశం పార్టీ తరపున ప్రజల తరపున ఇవన్నీ ఇచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన కాకర్ల సురేష్ గారు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతకుముందు ఎటువంటి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎవరు చేయని విధంగా మన ఎమ్మెల్యే గారు చర్చిలకైతే కానీ తర్వాత అన్ని మతాలకు అతీతంగా అందరికీ కానుకలు ఇటువంటి ఏర్పాటు చేస్తున్నారు. ఈయన ఇలాగే కొనసాగి ముందు ముందు మంచి విజయాలు చేకూర్చి మాకు బలోపేతమైనటువంటి రాజకీయ విధానాన్ని మాకు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ.
గౌరవనీయులు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు మన ఉదయగిరి తాలూకాలో ఉన్న చర్చిలు దగ్గర అందరూ ఫాదర్స్కి స్వీట్లు పంపిణీ చేయడం జరిగినది. ఈ క్రిస్మస్ పండుగ ఆనందంగా జరుపుకోవాలని మా ఎమ్మెల్యే గారు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా అన్ని చర్చిల దగ్గర ప్రతి ఒక్కరికి స్వీట్స్ పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ప్రేమ, ఆప్యాయత, నిజాయితీ సమాజంలో ఒకరికొకరు కలిసిమెలిసి ఉండాలని, అందరూ ఐక్యతతో ఉండాలని చెప్పని మన యేసు ప్రభు కోరుకోవడం మన ప్రపంచంలోనే అతి పెద్ద పండగ ఏదైనా ఉంది అంటే అది ఒక క్రిస్మస్ పండగ. ఈ క్రిస్మస్ పండగ సందర్భంగా మన పాస్టర్లకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు నెలసరి ఐదు వేల రూపాయలు పాస్టర్కి జీతం కింద ఇవ్వడం జరిగినది. ఈ ఒక్కసారి ఇస్తే వీళ్ళకి ఎట్లా సరిపోవని చెప్పారని పన్నెండు నెలలకి అరవై వేల రూపాయలు ప్రతి పాస్టర్కి ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు మంది పాస్టర్లకి నిన్ననే పంపిణీ చేయడం జరిగింది. ఆనందంగా ఈ క్రిస్మస్ పండుగని జరుపుకోవాలని చెప్పారని మా ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు మమ్మల్ని అందరినీ కూడా ప్రతి చర్చి దగ్గర పోయేసి మన ఉదయగిరి తాలూకాలో అందరూ
ఒకరికొకరు అభిమానంతో ఈ కార్యక్రమం, ఈ క్రిస్మస్ పండుగని వాళ్ళందరితో అభిమానం పంచుకోవాలని చెప్పారని మమ్మల్ని ఎక్కడికక్కడ మా నాయకులు కావచ్చు, మా కార్యకర్తలు కావచ్చు, ప్రతి చర్చికి పోయి మమ్మల్ని అందరినీ వాళ్ళని ఒకరికొకరు ఆప్యాయతగా ఉండాలని చెప్పని కోరుకోవడం.